కేయూరాణి న భూషయంతి పురుషం హారా న చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్నిజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాది సతతం వాగ్భూషణం భూషణం.
దండో దమయతామస్మి నీతిరస్మి జిగీషితాం మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని పదార్థాలలోనూ మంచి వాళ్లలోనూ చెడ్డవాళ్లలోనూ భగవంతుడి యొక్క అస్తిత్వం ఉంది. అతని యొక్క అస్తిత్వమే ప్రపంచంలోని పనులకు శక్తినిస్తుంది. ఇంకా భగవద్గీత చెప్పింది తానే, విన్నది తానే, ప్రపంచానికి పరిచయం చేసింది తానే అని భగవానుడు తెలియజేస్తున్నాడు. ఇంకా తాను దండించే వారి యొక్క దండము అని, ఆ శిక్షను తానే అని, న్యాయ వ్యవస్థను నియంత్రించే శక్తి కలిగిన వాడను తానే అని, చట్టసభలలో ఏ చట్టం తయారవుతుందో ఆ చట్టము తానే, ఆ న్యాయము తానే, ఆ దండము తానే అని చెప్తున్నాడు. చట్టం మారుతుంది కానీ న్యాయం మారదు. కొన్ని పరిస్థితులలో న్యాయం కూడా మారుతుంది. మ్యానిపులేట్ చేయడం వలన న్యాయం కూడా మారిపోతుంది కదా, కానీ ధర్మం మారదు. అటువంటి ధర్మాన్ని తానే అని తెలియజేస్తున్నాడు. నీతి రశ్మి జిగీషితాం అంటే నీతితో కూడిన జయము, అదే నీతితో కూడినదే కూడిన జయమే జయము. కానీ అవినీతితో కూడినటువంటి జయం ఎప్పటికీ జయము కాదు, అది అపజయమే అవుతుంది. కనుక జయము గొప్పది కాదు, నీతితో కూడిన జయమే గొప్పది. మౌనం చైవాస్మి గుహ్యతాం అంటే మౌనము భగవత్ స్వరూపం. భగవంతునికి సంబంధించినటువంటి పూజ, ధ్యానము లాంటివి చేస్తున్నప్పుడు మౌనంగానే చేయాలి. కనుక వాక్మౌనము, మానసిక మౌనము రెండూ ఆచరించాలి. మాట్లాడకుండా ఉండడం వాక్మౌనం, మనస్సులో ఎటువంటి చెడు ఆలోచనలు రానియకుండా ఉండడం, ప్రశాంత చిత్తంతో భగవంతునిపై తదేక దృష్టితో ఉండడం మానసిక మౌనం. సాధకులు ఈ రెండింటిని అభ్యసించాలి. ఇంకా జ్ఞానము జ్ఞానవతామహం అని చెప్తాడంటే జ్ఞానము సాక్షాత్తు భగవత్ స్వరూపం కనుక జ్ఞానము సర్వోత్కృష్టమైనది కనుక దాన్ని తప్పకుండా కలిగి ఉండాలి అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నారు. జై గురుదత్త.